ఏమండోయ్, ఏం చేస్తున్నారు? పొటాటోతో మనం చాలా రకాల స్నాక్ ఐటమ్స్ చేసాం కదా, ఈసారి కొరియన్ స్టైల్ గార్లిక్ పొటాటో చేద్దాం, వచ్చేయండి. మరి వంట స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఎంకరేజ్మెంట్, నా వీడియోకి బూస్టింగ్. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందు 3 బంగాళదుంపల్ని ఇదిగో ఈ సైజ్ సరిపోతాయండి. ఇంకా పెద్దవైతే 2 సరిపోతాయి, ఒకవేళ చిన్నవైతే 4 తీసుకోండి. బంగాళదుంపకి పైన తొక్కను తీసేసి నీట్గా కడిగేసుకుని ఇంగో ఇలా క్యూబ్స్ లా ఈ సైజులో కట్ చేసుకున్నారనుకోండి, త్వరగా ఉడికిపోతాయి. లేదు మాకు బద్ధకం ఎక్కువ, ఇది పెద్ద ప్రాసెస్ లా అనిపించిందే అనుకోండి, బంగాళదుంపల్ని పొట్టేం తీయకుండా నీట్గా వాష్ చేసేసుకుని దాన్ని 2 బద్దలు చేసి కుక్కర్లో వేసి మూతెట్టారంటే 2 తూసెస్ ఎనఫ్ అండి. ఉడికిపోయిన తర్వాత పొట్టు తీసేసుకుంటే ఇంకా హ్యాపీగా వచ్చేస్తుంది, ఈజీగా అయిపోతుంది. నేనైతే ఇదిగో ఈ వీడియోలో చూపించిన ప్రాసెస్ లో ఉడకబెట్టేసానండి. బంగాళదుంప మాత్రం చాలా మెత్తగా ఉడకాలండోయ్, మర్చిపోకండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సర్ బౌల్లోకి తీసేసుకుని మ్యాషర్ పెట్టి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా మ్యాషర్ లేకపోతే ఫోర్క్ స్పూన్ తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది అంతే. మ్యాష్ చేసుకున్న తర్వాత బంగాళదుంప క్వాంటిటీ ఎంత అయితే ఉందో సేమ్ క్వాంటిటీలో కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. నాకైతే 1 కప్ వచ్చిందండి, అందుకే 1 కప్ కార్న్ ఫ్లోర్ యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి లైట్ గా వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు తారు రోడ్లో ఉన్న ఈ పిండి ముద్దని స్మూత్ గా సిమెంట్ రోడ్లో చేయాలంటే లైట్ గా వాటర్ వేసుకుని మసాజ్ చేసుకుంటూ రౌండ్ బాల్ లో చుట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకునే షీట్ ని తీసుకుని, ఇప్పుడు మా ఇంట్లో ఈ షీట్ లేదు, ప్రాసెస్ ఇంతటితో ఆపేయాలా అని డౌట్ రావడం మీకు సహజం. పెద్దలు ఏం చెప్పారు? లేని వాటిని వెతకకుండా ఉన్న వాటితో సర్దుకుపోవాలి అని. మీకేం అభ్యంతరం లేకపోతే కిందకు వచ్చి నీట్గా కడుక్కుని దాని మీద చేసేసుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. ఇప్పుడు పిండిని ఈక్వల్ క్వాంటిటీస్ లో తీసుకొని రౌండ్ గా బాల్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదిగో మనం తాగి పారేసిన స్ప్రైట్, థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయే, దేనికి యూజ్ అవ్వనుకుంటాం, దీనికి యూజ్ అవుతాయి. ఆ బాటిల్ ని ఆయిల్లో ముంచి ఆ పిండి ముద్దని లైట్ గా ప్రెస్ చేయాలి. అప్పుడు ఇదిగో ఇలా పుట్టగొడుగు ఆకారంలో వస్తుందండి. అన్ని ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని సగం కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని నీటిని మరిగించాలి. ఇంకో వాటర్లో ఇలా బబుల్స్ వచ్చి వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామే పిండి గొబ్బెమ్మలు, అవి దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు వాటర్ లో బాయిల్ అవనివ్వాలి. ఇవి ఉడికిపోయినట్టు ఎలా తెలుస్తాయి, స్టవ్ ఎప్పుడు ఆఫ్ చేయాలి అంటే మనం వాటర్ లో వేసినప్పుడు అవి మునిగిపోయి ఉంటాయి. అవి బాయిల్ అయిన తర్వాత నీటిలో ఇలా పైకి తేలుతాయి, అప్పుడు స్టవ్ ఆపేయడమే. ఇప్పుడు ఇంకొక మిక్సర్ బౌల్ తీసుకొని 1 tablespoon Schezwan sauce, 1 tablespoon tomato sauce, half tablespoon soya sauce, ఒక పావు టేబుల్ స్పూన్ వెనిగర్. మాకు తినడానికి ఎలాంటి ప్రాబ్లమ్ లేదు, కళ్ళ కలర్ఫుల్ గా కనిపించాలి అంటే కూసని నువ్వులు, అలాగే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు ఆయిల్ తో సహా వేసేయాలి. మీకు ఇష్టం ఉంటే దాంట్లో చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి మనం బాయిల్ చేసిన గొబ్బెమ్మలు ఉన్నాయే వాటిని కూడా వేసేసుకోవాలండి. ఆ గొబ్బెమ్మలను కూడా వేసేసుకున్నాక అన్ని బాగా మిక్స్ చేసేసి సాసులన్నీ మంచిగా పట్టించేసి మీకు అందుబాటులో ఉంటే దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, Korean style garlic potato ready. చూడ్డానికైతే చాలా టెంప్టింగ్ గా కనిపిస్తుంది. టేస్ట్ ముఖ్యం బిగులు అంటారేమో, అది కూడా చేసేద్దాం రండి. కొరియన్ స్టైల్లో వండేస్తున్నామంటే కాదండోయ్, వాళ్ళ తినడం కూడా రావాలి మరి. అందుకే రెండు పుల్లలను పట్టుకొచ్చాను. పుల్లలతో ఎంతసేపు పుట్టుకుమని తీసి లొటుకుమని లోపలేసేయచ్చు అనుకున్నాను కానండి, ఆ పుల్లలతో ఒక గొబ్బెమ్మను పట్టుకోవడానికే మినిమం అరగంట పట్టిందండి నాకు. పట్టుకుందామని లోపే జారిపోతుంది. ఇంకా చాలాసేపు కుస్తీ పట్టిన తర్వాత బాహుబలి సినిమాలో నీటిలో రమ్యకృష్ణ బొడ్డోడిని పైకెత్తినట్టు ఆ పుల్లల సహాయంతో గొబ్బెమ్మనైతే పైకెత్తానండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే నేను కొరియన్ ఫుడ్ చాలా స్పైసీగా ఉంటదని విన్నాను కానండి, ఇదైతే చాలా సాఫ్ట్ గా ఉందండి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మనం వేసిన సాసుల డోసెస్ ఇంకొంచెం పెంచుకుంటే సరిపోతుందండి. ఆ స్పైసీనెస్ దగ్గర కొంచెం డిసప్పాయింట్ అయ్యాను కానీ రిమైనింగ్ అంతా బానే ఉందండి. ఇంతకీ ఈ వీడియో అయిపోయిందని వెళ్ళిపోకుండా కొరియన్ గార్లిక్ పొటాటోకి ఒక లైక్ కొట్టి వెళ్ళండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.